ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసింది. తనూజ వాళ్ళ సిస్టర్ ప్రత్యక్షమైందని చెప్పాలి. ఇక్కడ తనూజ వాళ్ళ సిస్టర్ని చూసి చాలా ఎమోషనల్ అయింది. ముఖ్యంగా ఆమె కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కాబట్టి, కానీ ఆ పెళ్ళికి తనూజ హాజరు కాలేదు. ఇదే బాధతో చాలా ఫీల్ అయ్యింది. సో తనకు కూడా ఇదే చెప్పింది లైవ్లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే లైవ్లో వాళ్ళ సిస్టరు తనూజ కాసేపు బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగానే తనూజ అయితే వాళ్ళ సిస్టర్ని నా గేమ్ ఎలా ఉంది అంటే, నీ గేమ్ చాలా బాగుంది, ఎలానే నీ గేమ్ని బాగా ఆడు, సో మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇన్ని వారాలు ఉంటావని, ఏదేమైనా తనుజ నువ్వు ఏదైనా అనుకుంటే చేయగలవంటూ మరొకసారి నిరూపించావంటూ, అప్పుడు నాన్నగారు నేను ఇండస్ట్రీకి వెళ్ళొద్దు అన్నప్పుడు నేను ఇండస్ట్రీకి వెళ్తాను, మంచి పేరు సంపాదించుకుంటాను అంటూ మమ్మల్ని ఎదిరించి మరీ హైదరాబాద్ వచ్చావు. మొత్తానికి ఆ పేరుని అందరూ చెడగొట్టుకుంటే నువ్వు నిలబెట్టావంటూ అమ్మ నీతో చెప్పమంది. ఈలోగా తాను చాలా ఎమోషనల్ అయిపోయింది. తర్వాత తనుజ నా గేమ్ ఎలా ఉంది, ఇంకా ఏమన్నా మార్చుకోవాలా అంటే ఏమీ మార్చుకోవద్దు అంటూ చెప్పుకొచ్చింది. సరే మరి హౌస్లో ఎవరికన్నా కొంచెం దూరంగా ఉండమంటావా అని చెప్పు, పర్లేదు అంటే, నువ్వు హౌస్లో ఎవరికన్నా దూరంగా ఉండాలి అంటే అది ఇమాన్యుయల్కి దూరంగా ఉండు, అలాగే పవన్ కళ్యాణ్కి కూడా. అప్పుడప్పుడు నీ గురించి కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాడు, నెగిటివ్గా మాట్లాడతాడు, ఇక్కడ విషయాలు అక్కడ వెళ్తాడు. సో తనను కూడా నువ్వు నమ్మడానికి లేదు, ఎందుకంటే తను నీ ఎదురుకుండా స్టాండ్ తీసుకున్నట్లు వ్యవహరిస్తాడు, కానీ తను నీ గురించి స్టాండ్ తీసుకోడు. కానీ ఏదేమైనప్పటికీ హౌస్లో ఎవరితోనూ నమ్మొద్దు అంటూ, ముఖ్యంగా నువ్వు పవన్ కళ్యాణ్కి క్లోజ్గా ఉండటం వల్ల కొంచెం బయట పేరు వేరుగా వస్తుంది కాబట్టి నువ్వు బయట పవన్ కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ చేయి, కానీ ఎంతవరకు అనేది చూడు అంటూ వాళ్ళ సిస్టర్ తనూజకి చెప్పుకొచ్చింది. మరి భరణి గారి కోసం ఏం చెప్తావు అంటే, భరణి గారిది బాండింగ్ చాలా బాగుందక్క చూడటానికి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆయన నిజంగా నీ పట్ల చాలా ప్రేమగా ఉంటున్నారు. ఎప్పుడు కూడా ఆయన నిన్ను అసలు నీ గురించి తప్పుగా ఏ కంటెస్టెంట్తో కూడా చెప్పిందే లేదు. అయితే కనుక నేను ఎపిసోడ్స్లో కానీ లైవ్లో కానీ చూడలేదు. నిజంగా అయితే ఆయన నీ విషయంలో మంచి బాండింగ్ జెన్యున్గా ఉన్నాడు. సో నువ్వు భరణి గారితో ఉన్నావో ప్రాబ్లం అంటూ ఉన్నా నో ప్రాబ్లం అంటూ భరణి గారిని నమ్మడం బెస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళందరితో పోల్చుకుంటే అంటూ మొత్తానికి తనుజ వాళ్ళ సిస్టర్ అయితే కనుక భరణి బాండింగ్ తనుజ బాండింగ్ బాగుందంటూ క్లియర్గా చెప్పుకొచ్చేసింది. మరి ఎవరికి దూరంగా ఉండమంటావంటే ఇమాన్యుయల్కి దూరంగా ఉండు, అలానే ముఖ్యంగా ఇమాన్యుయల్ నీకు హెల్ప్ చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను సమయానుసారంగా ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నాడు కాబట్టి ఇమాన్యుయల్ ఎలాగైనా విన్నర్ అవ్వాలనే తరహాలో నిన్ను అక్కడక్కడ బ్యాట్ చేసుకుంటూ వస్తున్నాడు. సో నువ్వు ఇమాన్యుయల్కి దూరంగా ఉండటం మంచిది అంటూ తనూజకి చెప్పింది వాళ్ళ సిస్టరు. మరి మొత్తానికి తనూజ ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ అంటే పవన్ కళ్యాణ్తో క్లోజ్గా మాట్లాడడం అండ్ అలాగే హిమాన్యుయల్తో నమ్మడం ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి మారుస్తుంది. మొత్తానికి తనూజ ఆట అయితే కనుక ఇంకా నెక్స్ట్ లెవెల్ లాగా ఉంటుందని చెప్పాలి. మరి తనూజ వాళ్ళ సిస్టర్ లైవ్లో తనూజకి చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have.